తెలంగాణ రాష్ట ఆవిర్భావ దినోత్సవం సందర్బంగా పేములవాడ మున్సిపల్ కార్యాలయంలో రాష్ట ఆవిర్భావ దినోత్సవ పేడుకల్ని ఆదివారం ఘనంగా ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు అనంతరం ఆమె మాట్లాడారు వేములవాడ పట్టణ ప్రజలకు మున్సిపల్ పాలక వర్గం తరపున ముందుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష తెలంగాణ ప్రజల చిరకాల కోరిక నెరవేరినటువంటి ఈ రోజు అన్ని ఎంతో మంది విద్యార్థి ఎవరో త్యాగాల ఫలితమని అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అన్వేష్ మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్ డైరెక్టర్లు నామాల ఉమా కౌన్సిలర్లు కోఆప్షన్ అధికారులు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు आजको दिनमा हाम्रो बिरालोहरुले हामीलाई धेरै खुसी दिए। आज चाहिँ हामीले हाम्रो पालटामा पनि भेट्नुभयो। अगाडिबाट चाहिँ हामीले कसरी गर्ने? आज चाहिँ

पहला गारा आप दियो ఈ రోజు మన తెలంగాణ ఆవిర్వాద దినోత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నామంటే ఎంతో మంది విద్యార్థులు త్యాగం చేసి మన తెలంగాణ తెచ్చుకున్న రోజులు జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మన తెలంగాణ ఆవిర్వాద దినోత్సవం చేసుకుంటున్నాము అదేవిధంగా మన తెలంగాణ ఇచ్చే తెచ్చినామంటే మన సోనియా మా సోనియా గాంధీ గారు ఇచ్చినారు ఇచ్చినందుకు మనం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము అదే ముందు ముందు ఇంకా తెలంగాణ మంచిగా మంచి పనులు అభివృద్ధి పనులు చేర్చుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సుత ఎంతో ముఖ్యమంత్రి గారు మన చే ఇంకా తెలంగాణ బాగుపడాలని అందరం ఇంకా కృషి చేయాలని ధన్యవాదాలు అందరికీ నమస్కారం తెలంగాణ రాష్ట్ర అవతన దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో గౌరవ మున్సిపల్ అధికారులు కమిషనర్ గారు గౌరవ కౌన్సిలర్సు పట్టణ సిస్ డైరెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో మరి జాతీయ జెండాను ఆవిష్కరి ఆవిష్కరించుకోవడం జరిగింది మరి సందర్భంగా పట్టణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తూ ఉన్నాను మరి ఆరు దశాబ్దాల దోపిడిని మరి మలిదశ ఉద్యమంలో ఎంతోమంది అమరుల త్యాగాల బలిదానాల పోరాటాల నుండి మరి పద్నాలుగు సంవత్సరాల పోరాటాలుండి గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెచ్చుకున్న తెలంగాణలో మరి నీళ్ళు నిధులు నియామకాలు అనే అంశాలను మరి ముందుకు తీసుకెళ్తూ మరి వాటికి పూర్తిగా సార్థకతను కల్పిస్తూ ఈరోజు మరి ప్రతి ఒక్క వర్గం కూడా సంతోషంగా చేసిన సందర్భం మరి ఎంతోమంది మరి బలిదానం త్వర తర్వాత తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు అంటే ఉమ్మడి రాష్ట్రంలో మరి వ్యవసాయం అంటే దండగా అన్న సందర్భం నుంచి వ్యవసాయం అంటే ఒక పండగ తీసుకొచ్చిన సందర్భం మరి వ్యవసాయం మరి రైతుకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెక్ట్ కరెంటు ఇచ్చిన సందర్భం అంటే ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కోకళ్ళలు ఈరోజు త్రాగునీరు కావచ్చు మిషన్ బయట ద్వారా త్రాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు విద్య కావచ్చు వైద్యం కావచ్చు ఉపాధి కావచ్చు ఏ విధంగా చూసుకున్నా అన్ని రంగాలు ఉపాధి కల్పనలు మరి ముందు వరుసలో దేశానికి దిస్తులుగా తీసుకుంటే మన గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం చాలా గొప్పగా వెళ్తుంది మరి అదే తరహాలో ఇప్పుడు రాష్ట్రం మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా మరి ఏవైతే సంక్షేమం అభివృద్ధి గతంలో జోడెట్ల బదిలా ముందుకు తీసుకెళ్ళిందో మరి అదే తరహాలో ఇప్పుడు ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ తరహా ముందుకు తీసుకెళ్ళి మరి ప్రజలందరికీ సుభిక్షంగా సురక్షంగా మరి అన్ని వర్గాలు న్యాయం చేకూరులే ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి కార్యక్రమంలో పాల్గొని గౌరవ కాన్స్ట్యూషన్ వివిధ హోదా ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కూడా తెలంగాణ రాష్ట్ర ఆరోగ్యంలో సశుభాకాంక్షలు